చేస్తూనే ఉంటాం మనం, దాని మీకు రానియం. అప్పుడు ముంగ తోటలో కూడా చిక్కుడు వేసిన, ఆ చిక్కుడు వేస్తే దాన్ని మీకు రాకుండా చూసుకున్నా.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం చాలా రైతులను చూసాం. ఏంటంటే మనకు నేల మీద ఎక్కువగా కూరగాయలు పండిస్తూ ఉంటారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి కృష్ణయ్య గారు మాత్రం అలా ఎక్కువ శాతం పండించరు. ఖచ్చితంగా దాన్ని స్టేకింగ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. నేను ఈ ఏరియాలో చాలాసార్లు చూసినా, ఎప్పుడు చూసినా మనకు అందుబాటులో దొరకలేదు. కానీ ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాడు. మరి ఇక్కడ మనకు వెనకాలైతే దాదాపు ఇప్పుడు ఒక 20 గుంటలు కదా,
చిక్కుడు తోట ఇది 20 గుంటలు ఉంటుంది,
20 గుంటల్లో మనకు చిక్కుడు, తర్వాత గోకర, కొంచెం బీర కూడా వేసుకున్నారు.
ఒక గుంట అంతా బీర.
ఇవన్నీ కూడా స్టేకింగ్ చేసారు. మన స్టేకింగ్ చేయడంతో పాటు కింద మనకు డ్రిప్ వేసుకొని మల్చింగ్ కూడా వేసుకున్నారు. అంటే ఇట్లా చేసుకోవడానికి వారికి ఎంత ఖర్చు అయింది, మరి ఎలాంటి కూరగాయలు పండిస్తూ ఉంటారు, ఇప్పుడు ఏం వేసుకున్నారు అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి గట్టి చెప్పండి.
నమస్తే, నా పేరు లేమామిడి గుత్తి కృష్ణయ్య నా పేరు.
ఓకే సార్, గురించండి సార్. అంటే మీరు ఎప్పటి నుంచి కూరగాయలు కానీ వ్యవసాయం కానీ చేస్తున్నారు? మీరు
మేము 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడు ఓన్లీ వ్యవసాయం చేయబట్టి ఎప్పుడు అంటే మీకు
నాది మేము పూర్వకం నుంచి వ్యవసాయమే చేస్తాం, పూర్వం నుంచి వ్యవసాయం చేస్తాం.
మీ ఓకే, మీరు ముందు నుంచి వ్యవసాయంలో ఉన్నారు.
వ్యవసాయమే. మా నాయన వ్యవసాయమే చేసేది, మేము వ్యవసాయమే చేస్తాం.
అయితే ఇది ఒక కూరగాయల పంటలు మాత్రం ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది.
ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది.
అవును, ఓకే. అయితే మీరు కూరగాయలు సాగు చేయాలన్నప్పుడు మీకు ఎంత ఉంటుంది సార్ భూమి?
ఇది నాకు ఇక్కడ 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాలు. ఓకే, అంటే మీరు ఇప్పుడు
మేము ఇది 10 ఎకరాలు కూడా మా ముగ్గురు పేర ఉంది.
ఆహా
మా భార్యలు, ఇద్దరు భార్యలు, వాళ్ళ పేరు ఇది ఒక 2 ఎకరాలు ఒక ఆమె పేరు, 3 ఎకరాలు ఒక ఆమె పేరు, 4 ఎకరాలు నా పేరు, 1 ఎకరం ఒక ఆయన పేరు, మా కొడుకు పేరు.
అచ్చా అచ్చా. ఓకే, అయితే మొత్తానికైతే ఇది ఒక 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాల బిట్టు.
ఎప్పుడు మీరు కూరగాయలు కనిపిస్తుంటాయి ఇక్కడ?
ఎప్పుడు నేను కూరగాయలు ఇక బోర్ల నీళ్లు తక్కువ ఉన్నందుకు ఇక కూరగాయలే పెడతాయి. ఇక అది ఇది వేసుకుంటా.
ఎన్ని నీళ్ళు వస్తుంది?
ఎక్కడ ఏం చిన్నారా నీళ్ళతోని ఈ 4 ఎకరాలు పంపిస్తా.
అబ్బాబ్బా, ఇంచున్నర నీళ్ళు.
అక్కడ 4 ఎకరాలు కూడా వేసిన పల్లి, 4 ఎకరాలు కూడా బారబెట్టుకున్నా. ఇది వారబెట్టిన <laughs> 2 బోర్లు ఉన్నాయి.
ఎట్లా మరి ఒక ఇంచున్నర నీళ్ళతో ఎట్లా చేస్తారు?
5 నెలలు కొడుతుంది, 5-6 నెలలు.
ఆహా.
అక్కడ ఒకటి ఉన్నది, అక్కడ ఓ బోరు ఉన్నది, అది ఇంచు నీళ్ళే పడ్డాయి. అది ఇది కలిసి 2.5 అవుతాయి.
అచ్చా.
2.5 అయితే దగ్గరేసి కొడతాం, ఈ స్ప్రింక్లర్ పెట్టి చేస్తాం, అది చేసి అది చేస్తాం.
అచ్చా, ఓకే. అవును. అయితే ఈ సంవత్సరం మళ్ళీ మీరు ఇక్కడ స్టేకింగ్ చేసినట్టుంది.
అవును, స్టేకింగ్ చేసిన, ఈసారే చేసిన.
అంటే ఇట్లా మల్చింగ్ వేసుకోవడము ఎంత పడుతుంది మీకు? ఇది ఎంత ఉంటుంది వేసుకున్న కాడికి?
ఇది వేసిన కాడికి 10 గుంటలు ఉంటుంది.
మొత్తం 10 7 వరకు
ఆడి వరకు రోడ్డు వరకు అర ఎకరం ఉంటుంది, అర ఎకరం ఉంటుంది, 10 గుంటలు ఉంటుంది.
6 ఎకరం ఉంటుంది. వేసుకున్నది మాత్రం 10 గుంటలు ఉంటుంది.
ఇది ఒక అర ఎకరం. అలా
ఈ 10 గుంటల్లో మీరు ఈ సంవత్సరం ఏమేమి వేసారు?
ఇందులో ఇది తొలత పోయినప్పుడు టమాటా వేసిన, టమాటా వేసిన,
ఒక్క నిమిషం సార్, గుండె పెడతాం. ఓకే. సో అయితే గతంలో అయితే టమాటా వేసారు, ఇప్పుడు
టమాటా తీసి మళ్ళీ సాఫ్ చేసి చిక్కుడు పెట్టిన, గోకెర పెట్టిన,
అంటే మనకు కనిపిస్తున్న మల్చింగ్లో గతంలో టమాటా పండించారు.
టమాటా వేసిన.
ఓకే, ఎట్లా పండించారు? నేల మీదనా మామూలు?
నేల మీద కాదు, ఇదే ఇప్పుడు మల్సింగ్ సిటీ.
అంటే మనకు స్టేకింగ్ చేసిరు అది కూడా?
స్టేకింగ్ చేసిన,
ఆహా, అచ్చా, అంటే అది స్టేకింగ్ చేసిన తర్వాత ఇది వేసుకురు.
ఇది వేసిన,
ఎట్లా వచ్చింది మళ్ళీ మీకు దాంట్లో పంట?
మంచిగానే వచ్చింది. అప్పుడు రేటు లేదు,
ఓకే ఓకే, గత పంటలో రేట్ లేనందుకు.
రేట్ లేనందుకు
అవును. సరే, ఇప్పుడైతే ఈ మనకు గోకర తర్వాత చిక్కుడు కొంచెం బీర వేసుకురు.
కొంచెం బీరేసి.
అవును. అయితే ఏ రకాలు ఎంచుకున్నారు? మీకు ఏ రకాలు ఏముంటాయి ఇవి?
ఇవి అది అంకూర్ అంకూర్ అంకూర్.
అంకూర్ అన్నీ.
ఇది ఏమో అది ఏది గణేష్,
గణేష్ మనకు గోకరకాయ గణేష్, మనకు చిక్కుడు వచ్చేసి అంకుర్.
గణేష్ అంకూర్.
బీర వేసుకురుగా కొంచెం.
ఆ బీర అది, సో అది అంకుశ అంకుశ.
అంకుశ. మూడు రకాల సీడ్ ఎంచుకున్నారు.
3 రకాలు తెచ్చుకున్నాం.
ఓకే, అయితే మీరు ఇవే సీడ్ వేస్తుంటారా, మీరు ఏవి వేస్తుంటారు?
వేరు వేరు మారుస్తూనే ఉంటాం, మేము మారుస్తూనే ఉంటాం. దాన్ని మనకి ఏది వస్తున్నదంటే మార్కెట్లో ఏది ఉందంటే అది చేస్తాం.
ఎట్లుంట?
దాన్ని సీడ్ ఓకే అని సీడ్ ఏం వేసుకురాము. ఇప్పుడు ఇది అయిపోయేదాడు ఇది మళ్ళీ బీర పెట్టాలి.
అవును. ఓకే.
ఈ టమాటా అయిపోయేదాడు మళ్ళీ బీర పెడతాము. అట్లా ఉంటుంది. అది పేపర్ వేసింది ఒట్టి, అది మనకు 3 సంవత్సరాలు వాడుకోవాలి దాన్ని.
అచ్చా. అచ్చా, ఎంత మైక్రాన్ ఉంటుంది ఇది పేపర్?
ఇది 26 మైక్రాన్
26. ఒక కట్ట ఎంత వస్తుంది బిండా?
కట్ట 500 మీటర్లు వస్తుంది, 3500 ఉంటుంది మీటర్లు ఒక బిండె.
500 మీటర్లు. ఎంత పొలం వస్తుంది మనకు?
అది అర ఎకరాకు వస్తుంది, 10 గుంటలకు వస్తుంది, పావు ఎకరాకు వస్తుంది.
అర ఎకరకు వస్తుంది. అదంటే పావు ఎకరకు వస్తుంది.
4 బిండెలు అయితే మనకి ఎకరాకు వస్తుంది
మీరు ఒక ఎకరాకు ఒక పావు ఎకరకు తీసుకున్నారు ఇప్పుడైతే.
అంతే. నేను తీసుకునడము ఎకరాకు తీసుకున్నా, వాడినా అదంతా మొత్తం వాడినా, ఆ చెట్లకు కూడా వాడినా, అవతల బీరతోట పెట్టినట్టు నిరుడు అది ఇక మునగ చెట్లు పెట్టి ఇక అది చేసిన.
ఆహా, ఓకే. అచ్చా అచ్చా, ఓకే. అయితే మనకు ఒకటి ఏంటంటే ఇట్లా మల్చింగ్ వేసుకోవడం ద్వారా ఏం లాభం మనకు?
మల్సింగ్ ఉంటే కలుపు రాదు మనకు, జర కలుపున్నా తక్కువ వస్తుంది. ఆ ఖాళీ బోదలనే ఉంటుంది కదా, ఆ గడ్డి దాన్ని వీకేసుకోవచ్చు.
ఓకే.
ఈ చెట్ల మూట చెట్ల మూట గడ్డి వీకేసుకోవచ్చు. లేక మొత్తం ఒట్టిగానే అది ఎవరికల్లా కలుపు చాలా వచ్చేస్తుంది, కలుపు చాలా వచ్చేస్తుంది.
అవును, కలుపు నివారణకు మల్చింగ్ బాగుంటుంది.
ఆ మల్సింగ్ బాగుంటుంది.
నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి డ్రిప్ వేసుకున్నారు.
నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి డ్రిప్
ఓకే, అంటే మనకు ఈ కూరగాయలకు డ్రిప్ సిస్టమ్ ద్వారా అందించడమే మంచిదంటారా నీళ్ళు?
మంచిది, డ్రిప్ సిస్టమే మంచిది. వాటరు తక్కువ ఉన్నది డ్రిప్ వాడితేనే బెస్ట్.
అవును. ఓకే, అయితే ఏంటంటే చాలామంది చూస్తే వేస్తే ఒకటే పంట ఏదో ఒకటి వేస్తారు. మీరేంటంటే మధ్యలో మనకు గోకర వేసి చిక్కుడు వేసి ఇట్లా ఎందుకు ఇట్లా వేసారు?
ఇది పద్ధతి, అది స్టెప్ బై స్టెప్. ఎందుకంటే ఇది గ్యాప్ ఒట్టిగా ఉన్నది కదా అని దాన్ని గోరుచిక్కుడు పెట్టిన మధ్యలో.
అచ్చా, ఆహా, అంటే మధ్యలో గ్యాప్ ఉందని.
ఇక ఇప్పుడు 9 ఫీట్ల కోటని మనం చిక్కుడు వేసినాము, అది నడమ అయిపోతుంది కదా.
అవును.
ఇది అయిపోయే వరకల్లా అది అయిపోతుంది, అది అయిపోయినాక ఇది వస్తుంది, గోకర ముందు వస్తుంది.
అచ్చా అచ్చా, గోకర ముందు వస్తుంది మనకు.
ఇప్పుడు అది వారం రోజులు అయితే తెంపేది ఇక
ఎన్ని రోజుల పంట వస్తుంది మనకు అది?
అది 60 రోజులు ఉంటుంది.
60 రోజులు అయిపోతుంది.
అది చెట్టు మొలక మొలిచినప్పటి నుంచి తెంపుడు షురు పెడితే 60 రోజులు ఉంటుంది. 2 నెలలు పంట మొత్తం 3 నెలల్లో అయిపోతుంది.
ఓకే. ఈ చిక్కుడు వేసుకురు కదా, ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు?
అవును, ఇది నెల 10 రోజులు అవుతుంది.
అంటే మీరు గింజలు నాటుకుంటారు కదా, ఎట్లా ఎంత దూరం ఒకటి ఉంటుంది?
ఆ గింజలే నాటినాం. ఇక అది feet by feet zigzag type, zigzag
zig zag ఇది మనకు. okay, zig జాగ్లో ఉంటుంది. ఇప్పుడు ఎన్ని నెల రోజులు అవుతుంది?
నెల రోజులు అవుతుంది.
ఇప్పుడు నుంచి మీరు స్టార్ట్ చేస్తారా స్టేకింగ్?
స్టార్ట్ చేస్తాం, staking స్టార్ట్ చేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది మనకు గట్టి వైర్లు అట్లాంటివి వేస్తుంటారు కదా, అట్లా కాకుండా మామూలుగా వేసారు ఏం కదా?
ఇది మామూలుగా వేసినామంటే ఇగో పైన ఇది ఉంది కదా ఇనుప తీగ, ఇది దీనికి మీద కింద ఉందంటే మన మీదకి పోయిందంటే అయిపోయి కథం.
ఓకే. అవును.
మీదికి లాగిచ్చింది అనుకో అయిపోతుంది. దాన్ని సపోర్టింగ్ అనేది ఉండిపోతుంది.
అవును. అంటే మనకు పైన గట్టిగా ఉండాలి మెయిన్.
మీది పైన గట్టిగా ఉండాలి మెయిన్.
అవు.
ఈ కింద ఏముండదు, కింద ఇట్లా జాలీగా ఉంటుంది, మీద గట్టిగా ఉంటే అయిపోతుంది.
అవును. సరే. అయితే ఇప్పుడు ఈ ఏవైతే మనకి ఉన్నాయో కట్టెలు, అంటే మీరు ఎక్కడ సమకూర్చుకుంటారు ఇవి?
ఈ ఊర్లోనే లోకల్లో కొట్టుకున్నా నేను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అది మొన్న ఉంటే కట్టెలు గుమ్మి తీసుకున్నా, ఈడ పూర్లో తీసుకున్నా, అది తీసుకొని కొట్టుకొచ్చిన.
ఆహా. ఓకే, కొంచెం ఇట్లా కనిపిస్తలేదు కొద్దిగా ఇట్లా.
ఆడ బోరెం పెట్టినా, అది పడం కప్పింది, అది పడం కప్పింది అది
అయితే మీరు సొంతంగానే ఇక్కడ సమకూర్చుకుంటారు, కొనేది ఏం లేదు.
అంతే, కొనేది ఏం లేదు.
ఓకే. సరే, ఇట్లా మల్చింగ్ వేసుకొని ఇట్లా పేపర్ వేసుకొని తర్వాత మనకు డ్రిప్ వేసుకొని ఇవన్నీ కట్టెలు సమకూర్చుకోరు కదా, మీరు వేసుకున్న ఈ పంట వరకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
ఒక 20,000 దాకా ఖర్చు ఉంటుంది, 20,000 ఖర్చు.
ఒక 20,000 ఖర్చు వచ్చింది. ఓకే. సరే, ఇప్పుడు ఈ చిక్కుడు ఉంది కదా, ఇంకా మీకు పంట రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇంకొక నెల రోజులు పడుతుంది.
నెల రోజులు పడుతుంది. ఓకే. అయితే చాలామంది ఏం చేస్తారంటే చిక్కుడు అనేసరికి మామూలుగా కట్టెల బాతో లేకపోతే ఇట్లా వదిలేస్తుంటారు.
అది వదిలేస్తారు, అది భూమి మీద వేసేది అది కాదు. ఇది స్టేకింగ్ పద్ధతులనే మంచిగా ఉంటుంది.
అచ్చా.
ఈ చిక్కుడు అనేది స్టేకింగ్ పద్ధతులనే మంచిగా ఉంటుంది.
ఓకే, స్టేకింగ్ చేస్తేనే బాగుంటుంది.
స్టేకింగ్కే బాగుంటుంది. ఇంకా పందిరికైతే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. సరే, ఇప్పుడు స్టేకింగ్ చేసుకున్నారు, ఒక నెల రోజులు అవుతుంది మనకు.
ఇప్పుడు ఇంకా ఇది నెట్టు అడ్డు పందిరి అయితే ఇంకా మంచిగా ఉంటుంది. అడ్డు పందిరికి మనకు పెట్టుబడి
అవును.
లేదని
ఓకే. ఇంకా ఇప్పుడు ఎక్కుతుంది కదా, తీగలు కడుతున్నారు మీరు.
మనకి ఇంకొక నెల రోజులు అయితే మనకు మొత్తం కంప్లీట్గా కాయ వచ్చేస్తుంది.
ఆహా, నెల రోజులు అయితే ఇంకా పంట వస్తుంది.
నెల రోజులు అయితే వచ్చేస్తుంది. నీకు కాయ ఫుల్ వచ్చినప్పుడు నీకు నేను చెప్తాను.
ఓకే. సరే, అయితే ఇప్పుడు మనకు కాయ మనకు ఒకవేళ ఈ మీరు ఎంచుకున్న సీడ్ ఏదైతే ఉందో ఎన్ని రోజులు కాస్తుంది ఇంకా మనకు తర్వాత?
మనకు 5 నెలలు కాస్తుంది, 5 నెలలు కాస్తుంది అంకుర్.
5 నెలలు. ఓకే. అంటే మీరు గతంలో 5 నెలలు పండించారా?
5 నెలలు పండించిన, అగో అవతల వేసిన అదంతా మొత్తం చిక్కుడే వేసిన, మునగ చెట్లలో ఉన్నది మొత్తం చిక్కుడే వేసిన.
అవును. ఓకే. అంటే ఎప్పుడు ఎంచుకున్నా ఇదే తీసుకుంటారా సీడ్?
ఎప్పుడు ఎంచిన ఇదే తీసుకుంటా, అంకురే తీసుకుంటా, వేరే తీసుకోను నేను,
ఓకే. ఆహా. అంటే గతంలో వేరే ఏమన్నా వాడిరా?
చిక్కుడులో మాత్రం ఇదే.
ఎట్లుంటుంది మనకు మార్కెట్, ఎట్లుంటుంది డిమాండ్?
మార్కెట్ ఉంటుంది 40, ఇప్పుడు 70 రూపాయలు నడుస్తుంది. ఇప్పుడు 70 రూపాయలు నడుస్తుంది.
అంటే ఈ పంట ఎట్లుంటుంది?
ఈ ఎట్లుంటో తెలియదు కదా మార్కెట్ కదా.
అది కాదు, మనకు ఈ అంకుర్ ఉంది కదా,
అంకూరే ఉంది కానీ కరెక్టే, కానీ
అంకుర్ సీడు మీరు పండించారు కదా, అదే అంటున్నా.
మనది 40-50 రూపాయలు, 50 రూపాయలు కంపల్సరీ పోతుంది.
ఓకే, మార్కెట్లో మన కాయ ఎట్లా మంచి డిమాండ్ ఉంటుందా?
50 రూపాయలు పోతుంది కంపల్సరీ. డిమాండ్ మంచిగా ఉంటుంది కాయ.
అది ఓకే.
మనం ఎత్తు బిగైనాకనే తెంపుతాం దాన్ని. అట్లా ఒకసారి అది కాయ బిగైనాక నేను నీకు ఫోన్ చేస్తా, నువ్వు వచ్చేస్తే అయిపోతుంది.
సరే, ఓకే ఓకే సరే. అయితే మీరు మెయిన్గా అయితే ఈ యొక్క మల్చింగ్ వేసి డ్రిప్ వేసుకొని ఇట్లా స్టేకింగ్ చేయాలనేటువంటిది మీకు ఎట్లా ఆలోచన ఇదంతా?
నిజం మనం నేర్చుకున్నాము ఇవన్నీ, మనకు ఒకరు చెప్పేది ఏం లేదు, మనం యూట్యూబ్లో చూసి చేస్తాం.
అచ్చా అచ్చా.
యూట్యూబ్లో చూస్తా నేను, యూట్యూబ్లో చూసే చేస్తాను నేను.
ఓకే సరే. మీరు ఒక 5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు. ఈ కూరగాయలను ఈ పద్ధతిలో పండించడం ద్వారా మీకు ఎలా ఉంది?
ఏమున్నదిగా ఆడికి ఆడికి సరిపోతాయి అవి, పెట్టుబడి లేరు, ఏది కాదు, మనం ఏదో బతకలేక అన్నట్టు ఇది ఒక
ఓకే సరే, అటు చూడండి.
అంతే.
చూడండి, మరి కృష్ణయ్య గారు అయితే ఒక దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి కూరగాయలు పండిస్తున్నారు. టమాటా, మనకు గోకర, తర్వాత బీర, చిక్కుడు, తర్వాత మునగ, ఇలా చాలా రకాలుగా పండిస్తారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతిలో, అంటే మనకు తోటను చూస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, అంత పద్ధతిగా అన్ని ఏర్పాట్లు చేసి. మరి ఇంకొక హైలైట్ ఏంటంటే వీళ్ళకు ఉన్నటువంటి నీళ్లు మాత్రం ఒక ఇంచున్నర నీళ్ళతోనే ఇదంతా సాగు చేయడం జరుగుతుంది. అంటే మనం చూడండి, తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఎంచుకొని మల్చింగ్ పేపర్ తీసుకొని మనకు వేడి నుంచి విముక్తి కోసం ఇట్లయితే సాగు చేసి చాలా బాగా పండిస్తూ ఉన్నారు. అంటే మనకు అన్నీ కూడా ఇప్పుడు పూత దశలో ఉన్నాయి. మనకు ఒకవేళ వీలైనప్పుడు వస్తే మంచిగా క్రాప్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మనం చూపించే ప్రయత్నం చేద్దాం.
మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు వస్తే మళ్ళీ నెక్స్ట్ వస్తా.
ఓకే, ఇప్పటికైతే వీడియో ఇది. ఓకే, చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you sir.